హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ నేను రెడీగా ఉన్న బ్యాంగిల్స్ అనేటివి చూపిస్తున్నానండి. సో మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అనిపిస్తే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇవి నేను ఆర్డర్ కోసం చేశానన్నమాట ఈ 6 బ్యాంగిల్స్. ఇవి నార్మల్గా అయితే ముందుగానే చేసి పెట్టేశాను అనమాట. ఇవి వచ్చేసి ముందుగానే చేసి పెట్టాను. అండ్ ఈ బ్లూ బ్యాంగిల్స్ కూడా ఇంకా వీటిని రెడీ చేయలేదు, డిజైన్ అనేది ఇంకా రెడీ చేయలేదు, చుట్టి పెట్టేశాను అనమాట. సో మీ అందరికి ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అనేది చేస్తున్నాను. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 2-6 సైజ్ అనమాట. ఇవి వచ్చేసి ఒక 12 ఇయర్స్ పాపకి కొంచెం బొద్దుగా ఉంటుంది, 2-6 సైజ్ అనమాట ఇవి వచ్చేసి. సో వాళ్ళైతే మనకి ఎలా కావాలంటే అలా చేయమని చెప్పారనమాట. పిల్లలు కదా, ఎలా అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. డ్రెస్సెస్ మీదకి కానీ లేకపోతే లంగా ఓణీల మీదకి కానీ దేని మీదకైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇవి పెద్దవాళ్ళు మదర్స్ కూడా వేసుకోవడానికి పనికొస్తాయి. సో ఇలా సెట్ అనమాట, ఇలా వేసుకోవచ్చు, లేదా ఇలా 2-2 బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు అనమాట ఇలా. సో మనకి ఎలా కావాలన్నా కూడా మనం పేర్ చేసుకోవచ్చు. అండ్ వాచ్ పెట్టుకొని ఒక హ్యాండ్కే వేసుకోవాలన్నా కూడా కొంచెం ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. సో మనకు నచ్చినట్లు మనము వేసుకోవచ్చు. అలాగే 4 రకాల బ్యాంగిల్స్ ఉంటే మన శారీస్ మీదకి కానీ ప్రతి వాటికి సెట్ అయ్యేలాగా మనము రెడీ చేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి ఇవి బ్లాక్ కాదండి, navy blue, dark navy blue అనమాట. సో వీటిని అయితే ఇలా డిజైన్ చేశాను నేను. సైడ్ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి అన్నమాట. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, లేకపోతే టెంపుల్స్కి వెళ్ళడానికి కానీ, పార్టీస్కి కానీ, ప్రతి ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటాయి అన్నమాట వేర్ చేస్తే. అండ్ మనం బల్క్ ఆర్డర్ కూడా ఆర్డర్ ఇస్తే చేస్తామండి. రిటర్న్ గిఫ్ట్లకి అయితే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి సైడ్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి వచ్చేసి 2-4 సైజు, బట్ 2-2 వాళ్ళకి వస్తాయి అన్నమాట. 2-2 బ్యాంగిల్స్ ఎవరైతే వేసుకుంటారో వాళ్ళకి వస్తాయి. అండ్ మనం ఎన్ని కావాలన్నా కూడా బల్క్ ఆర్డర్ చేసిస్తామండి. సో మీకు ఎవరికైనా కానీ నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. అండ్ మనం మేకింగ్ వీడియో కూడా బేబీ హెయిర్ బ్యాండ్ అనే మేకింగ్ వీడియో కూడా పెట్టామన్నమాట. మీరు అందులో కూడా ఎలా మేక్ చేసాము, ఎవరైనా సొంతంగా చేసుకునే వాళ్ళు మీరు చేసుకోవచ్చు అనమాట, చూసి చేసుకోవచ్చు. అండ్ మెటీరియల్ కాస్ట్ మనకి పడుతుంది కదా, సో రీటైల్గా మనకి చాలా కాస్ట్ పడుతుంది అనమాట. సేమ్ అదే కాస్ట్కి మనము ఇలా రెడీ చేసినవి అయితే వచ్చేస్తాయి అన్నమాట. లేదు మేము పైన డిజైన్ చేసుకుంటాము ఇలా ప్లెయిన్గా పంపించమన్నా కూడా ఎంత కావాలంటే అంత బల్క్ ఆర్డర్ పంపిస్తామన్నమాట. వీటి కాస్ట్ కోసము మీరు వాట్సాప్ లింక్ అనేది షేర్ చేస్తాను. సో మీరు అక్కడ వీటి కాస్ట్ అనేది తెలుసుకోవచ్చు. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members ఎవరికైనా కూడా మీరు ఉపయోగపడతాయి అనుకుంటే షేర్ చేయొచ్చు అనమాట ఇలా.
ఈ పేరైతే చాలా బాగుందన్నమాట. ఇలా అట్ the same time ఇట్లా సింగిల్గా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, ఇలా సింపుల్గా. సో చాలా అంటే చాలా బాగున్నాయి. మన ఫినిషింగ్ కూడా సూపర్బ్గా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా మన ఫినిషింగ్ ఎంత నీట్గా ఉంటుందో. సో ఇలా ఉంటుంది మన ఫినిషింగ్, చాలా నీట్గా ఉంటుందండి. మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వాట్సాప్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీకు ఎవరికైనా బల్క్ ఆర్డర్ కావాలి రిటర్న్ గిఫ్ట్ కోసం అన్నా కూడా మనం చేసిస్తాము. Thank you for watching my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.